వెంబడించే పిచ్చి పడితే అది నీకు బాగు చేస్తుంది. దేవుడు దేవుని యందు భయభక్తి కలిగి ఉండు, ప్రార్థనలో ఎదుగు, విశ్వాసంలో ఎదుగు. వ్యర్థమైన పిచ్చులు పట్టాయా నిన్ను చావగొడతాయి. మొక్క చుట్టూ కలుపు మొలిసినట్టుగా నీ బ్రతుకులో నువ్వు ఎదగాల్సిన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. నీ మనసును కృంగదీస్తాయి, దేవునితో డిస్కనెక్ట్ చేస్తాయి. ఒక పిచ్చి పొదల్లాగా ఆ పొలం అంతా పాడైపోతుంది కనుకనే వాటిని తొలగించాలి. దేవుని బిడ్డలు, ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఏదేదైతే గొంగళ పురుగులు వచ్చి తినేసాయో, చీడ పురుగులు పసరు పురుగులు తినివేశాయో, ఆ పంటను నువ్వు పోగొట్టుకున్నావు కదా, బాధపడుతున్నావు కదా, వేదన పడుతున్నావు కదా, ఆ పంటను నేను తిరిగిస్తాను, నేను ఆ పంటను నేను తిరిగిస్తాడు. అంటే దీని అర్థం ఏంటి? మనం పశ్చాత్తాపడినప్పుడు ప్రభు ఆ కలుపు తీసేసుకుంటాను, అయ్యా నా జీవితంలో మొలిసిన కలుపు. చూడండి, I I I I అంటారు చాలామంది. నేను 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 నాది అనండి ఒకసారి. ముగించుకోవాలి మనం, త్వరగా చెప్పాలి. నేను, నాది, నేను, అసలు నేను, అసలు ఫస్ట్ నేను అనండి. ఫస్ట్ నేను, నేనే, నేనే లేకపోతే ఏమవుతుంది అనండి. నేనే సర్వం, నేనే ఆ కార్యక్రమం చేసిన, ఆ చర్చికి నేనే ముఖ్యం. అసలు మొదట చర్చిలో రావడానికి పాస్టర్ గారు కాదు, నేను. అక్కడ మీ చర్చ నడుస్తుందంటే నేను, నన్ను బట్టి. అక్కడ పాటలు పాడుతున్నానంటే నేను, వాద్యం వాయిస్తున్నానంటే నేను, లేకపోతే ఇక్కడ కోయర్లు ఎవరు నిలబడాలంటే నేను, నాకు చెప్పకుండా ఎడిటింగ్ ఏమైనా జరుగుతుందంటే నేను, కెమెరాలు ఏమైనా తీస్తున్నానంటే నా తర్వాతే. ఇంకా త్వరగా చెప్పండి, అక్కడ భోజనాలు వడ్డించాలంటే నేను, అక్కడ బుక్ స్టాల్ దగ్గర ఏం చేయాలంటే నేను, నేనే. I I I illness వస్తుంది. ఎప్పుడైతే I I అంటావో ఇల్నెస్ అంటే, ఇల్నెస్ స్పెల్లింగ్ చెప్పండి. ఎప్పుడైతే నీలో ఐ వస్తుందో నీ పక్కన ఇల్నెస్ వస్తుందని అర్థం. If you continue to say I I, you will become ill. అంటే నేను నేను అనే తత్వం, అహంకారము, ఆ గర్వము నిన్ను పడగొడుతుంది. బైబిల్ చెప్తుంది, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోటకు ముందు అహంకారమైన మనసు నడుచును. కనుక ఐ అనేది రానివద్దు. వి అనండి ఒకసారి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. వి అంటే వెల్నెస్. వెల్నెస్ స్పెల్లింగ్లో మొదటిది ఏంటి? ఐ అంటే ఇప్పుడు గర్వం ఐ కలిగి ఉందామా, వి కలిగి ఉందామా? మనము కలిసి ప్రార్థిద్దామా, నేను నేను అంటూ కూర్చుంటావా? కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి me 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 I I I me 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 ఇప్పుడు ఉన్నటువంటి కాపురాలన్నీ కూడా ప్రపంచంలో మారిపోతున్నాయి. ఇద్దరు భార్య భర్తలు భోంచేశారు. భోజనం అయిన తర్వాత ఆ హోటల్లో ఎవరి బిల్లు వాళ్ళే కట్టుకుంటున్నారు. ఏమి క్రెడిట్ కార్డు ఈయన కడితే ఇతను కట్టుకుంటే ఆమె క్రెడిట్ కార్డు ఆమె కట్టింది. నేను అడిగాను, వారిద్దరు భార్య భర్తలు అన్నారు కదా అంటే, భార్య భర్తలే గారండి, ఈ రోజుల్లో డిఫరెంట్గా జీవిస్తున్నారు. ఆమె ఒక కారులో వెళ్తే ఈడో కారులో వెళ్తున్నాడు. అసలు ఇద్దరు దొంగ ఫ్యామిలీ అని అడిగా. దొంగ ఫ్యామిలీయా? ఏం అటు నుండి ఇటు నుండి వచ్చి కలిసిన వాళ్ళ కాదండి, వీళ్ళిద్దరు మా వీధిలోనే ఉంటారు, ఒకే ఫ్యామిలీ. మరి ఏంటి అలాగా వీళ్ళ బతుకులు అలా తయారయ్యాయి? చూడండి, కొంతమంది ఎలా తయారవుతున్నారంటే, నీ గది అది, నా గది ఇది, నీ బండి అది, నా బండి ఇది, నీ ఆస్తి నీది, నాది నాది. ఇంట్లో భార్యాభర్తల మధ్యలో గొడవ పడినప్పుడు భర్త అన్నాడట, డోర్ ఎంత ఖరీదు పెట్టుకున్నానో తెలుసా, అంత గట్టిగా డోర్ వేస్తావేంటి?
ఇంకొకసారి అలా డోర్ వేసామంటే చూడు ఏం చేస్తానో అని గొడవకు లేచాడట. డోర్ మెయిన్ డోర్ చాలా గట్టిగా వేసింది ఆవిడ. ఆ టైంలో గాలి కూడా తోడైనట్టుంది, దబ్బన పడింది. డోర్ను పాడు చేస్తున్నాను అనుకుంటూ మీదకి వచ్చాడు. అప్పుడు ఆమె త్వరగా వంటగదిలోకి వెళ్ళిపోయి పప్పు గుత్తి తీసి, ఇది మా అమ్మ పెట్టిన సారా, ఈ వంటగదిలో సామాన్లన్నీ నావి, ఈ రోజు నుండి నేను ఏ వంట చెయ్యను, డోర్ నీదైతే డోర్ని తిను, ఇంట్లో వంట దగ్గరికి రావద్దని చెప్పిందట. ఇలా గొడవలు పడుతుంటే I me I మీ మీ బ్రతుకులు ఎప్పుడు బాగుపడతాయి? ఈ సంవత్సరం నేను అనే గర్వం వదిలిపోవును గాక. నీలో పట్టిన చీడ ఏంటో తెలుసా? మనకు పట్టిన చీడ, మనుషుల్లో కొంతమంది పట్టిన చీడ గర్వం, ఐ మీ, నేను, నేను, నాది. ఇది ఎప్పుడు కూడా స్వార్థపూరితమైనది, సెల్ఫిష్నెస్. ఇవి చాలా ప్రమాదకరమైనవి. వీటిని తొలగించుకోవాలి. ఆ చీడ పేర్లు చదివి వెంటనే ప్రార్థన చేస్తాను. చూద్దాం ఒకసారి. రెండో తిమోతి మూడో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు చదువుదాం. అంత్య దినముల్లో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకున్నాము. అంత్య దినాల్లో ఇలాంటి బుద్ధులు వస్తాయంట మనుషుల్లో, ఇలాంటి అపాయకరమైన బుద్ధులు వస్తాయి. అందులో ఏంటి? ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, స్వార్థం పెరిగిపోద్ది. ఎక్కడ చూసినా సెల్ఫీ లోకం, ఇప్పుడు సెల్ఫీ లోకం, ఎక్కడ చూసినా సెల్ఫీ లోకం, స్వార్థం, స్వార్థం, స్వార్థం. ధనాపేక్షలు, ధనాన్ని ప్రేమించేవారు, బింకములాడువారు, భయంకరంగా బింకములాడుతూ ఉంటారు. అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులు అవిధేయులు, అవిధేయత, ఇదంతా చీడ, ఇది ఒక పురుగు. ఇది చెట్లకు, ఆ తోటకు, ఆ పొలానికి, నీ మంచి పొలానికి పట్టినటువంటి చీడ. అహంకారము, ద్వేషము. తర్వాత చూద్దాం. తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు. అసలు కృతజ్ఞత ఉండదు. మన పెద్దలు ఏం చెప్పారు తెలుసా? పెద్దలు ఏం చెప్పారంటే, ఆకుకూర తెచ్చి అరచేతిలో పెడితే ఆరు నెలలు గుర్తుపెట్టుకోవాలట. చెప్పండి, ఎన్ని నెలలు? ఆకుకూర అంటే ఏంటి? మీ కూరలో కరివేపాకు లేదు, పక్కింటి వాళ్ళని అడిగారు, ఇదిగోండి కరివేపాకు అని ఇచ్చారు. ఇస్తే కృతజ్ఞత కలిగి ఉండి ఎన్ని నెలలు? ఆరు. అబ్బో, కరివేపాకు ఇచ్చినందుకే కృతజ్ఞత. మామగారు కారు ఇచ్చినా కృతజ్ఞత లేదు అల్లుడికి. ఏమిచ్చినా చాలదంటాడట, ఏమిచ్చారా అంటాడట. ఎప్పుడు తృప్తి లేనోడు పేరేంటి తెలుసా? అల్లుడు. అర్థమైందా? ఎన్ని ఇచ్చినా ఏమిచ్చాడు మీ నాన్న, ఏమిచ్చాడు మీ నాన్న అంటుంటాడట. మీ చెల్లికేం పది లక్షలు ఇచ్చాడు, నాకే ఒక లక్ష ఇచ్చే పెళ్లి చేశాడంట అంట. ఆ వాటి గురించే మాట్లాడుతూ అసంతృప్తిగా ఉండొద్దు నువ్వు, దయచేసి నువ్వు మారాలి. నేను మారాలి అని అనుకుంటున్న వారు మీలో ఉన్న చీడ పోవాలని ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు పట్టిన చీడ వదిలిపోవాలి తండ్రి, నా చుట్టూ మొలిసిన కలుపు తీసివేయబడా. వీటన్నిటిని పెకలించకపోతే అది నీకు ప్రమాదం, నీ ఆత్మీయ మొక్క ఎదగకుండా ఆపేస్తుంది. త్వరగా చదివేద్దాం కంప్లీట్గా. అంత్యదినముల్లో అపాయకరమైన కాలంలో వచ్చిందని తెలుసుకున్నాము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ కావాలట.
పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. అట్టి వారికి విముఖుడుగా ఉండము. ఇదంతా వ్యర్థమైన భక్తి లేనటువంటి తనం, ఇది మనలో ఉండకూడదు. మరొకటి చూపిస్తాను. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం త్వరగా చదవండి, మీకు అర్థమవుతుంది. వెంటనే ప్రార్థన చేసుకుందాం. నేను వింటున్నాను అన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? నిద్రపోతూ వింటున్నాను వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి. లేదు, బాగా వింటున్నాను వారు ఇంకోసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఎస్, చదువుదాం. శరీర క్రియలు స్పష్టమై ఉన్నవి. ఏంటి ఆ పొలానికి పట్టిన చీడ? ఏంటి ఆ పొలానికి, ఆత్మీయ జీవితానికి పట్టినటువంటి ఆ మంచి మొక్కకు, మంచి చెట్టుకు పట్టిన చీడ ఏంటంటే ఇవన్నీ పట్టే అవకాశం ఉంది. వాటిని వదిలించుకోవాలి నువ్వు. అవేవనగా జారత్వము. ఎంతసేపు జారత్వం అంటే లైంగిక సంబంధాలు. అందుకే దేవుడు within the framework of marriage అన్నాడు. వివాహము అనేటువంటి దేవుడిని ఏర్పాటు చేశాడు. వివాహాన్ని విషయంలో ఘనమైనది అన్నాడు. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నది తప్పు కాదు. భార్యాభర్తలు కలిసి ఉండడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అలా కాకుండా భర్త కాకుండా భార్య కాకుండా పరాయి స్త్రీతో పరాయి పురుషులతో జీవించుట అనేటువంటిది జారత్వము. ఇది పెళ్లి కాకముందు తిరిగే పిల్లలు ఉంటారే యవనస్తులు, యవనస్తులు యవనస్తులు లైంగిక సంబంధాలు పెట్టుకుంటారే, అది జారత్వం అనే పాపం అంట. అది వదిలించుకోకపోతే నీ ఆత్మీయ జీవితం అంతా గలిబిలి చేసి పడేస్తుంది. అంతరాత్మ అంతా కరప్ట్ అవుతుంది, మనస్సాక్షి పాడవుతుంది. ఇప్పుడే మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, దేవుడు యేసే రక్తంలో కడగమని అడుగు, మనసు మార్చుకొని దేవుని వైపు తిరగండి. అపవిత్రత ఉంటే వదిలించుకో, కడగబడాలి. కాముకత్వం ఇదొక చీడ అనండి, ఇదొక పురుగు.
ఒక చీడ.
ఆ తర్వాత విగ్రహారాధన అంటే దేవుని కంటే ఎక్కువగా స్పోర్ట్స్ మ్యాన్, ఆ స్పోర్ట్స్ మ్యాన్ అంటే నాకు ఇష్టం, ఈ క్రికెటర్ అంటే నాకు ఇష్టం. ఇంతకుముందు అంటే అన్నీ ఉండేవి, వాటిని తొలగించారు. ఇప్పుడు ఎవరు మీ మనసులో మీ హృదయాల్లో ఉన్న విగ్రహాలు ఎవరంటే, కొంతమందికి హీరోయిన్ విగ్రహం, ఒక హీరోనే ఒక విగ్రహంగా తయారయ్యాడు. నీ హృదయంలో ఆ హీరో అంటే నాకు ఇష్టం అండి, ఈ హీరో అంటే నాకు ఇష్టం అండి, వాళ్ళ నీ గుండెల్లో ఉండాల్సింది. వారాన్ని బ్రతుకును బాగు చేసేది. వారు నీ కొరకు ప్రాణం పెట్టారా? నీ పాపాలు తొలగించగలరా? వాళ్ళే పాపాలతో నిండి సస్తున్నారు. ఆ పాపాలు నువ్వెందుకు తెచ్చుకుంటావు? ఆ పాపి నీ హృదయంలో నివసించడానికి వీల్లేదు. వాళ్ళ కోసం ప్రార్థన చేయి, వాళ్ళు మారాలని. సినీ యాక్టర్స్ కోసం ప్రార్థన చేస్తాం మనం, ఫిల్మ్ యాక్టర్స్ కోసం అందులో పనిచేసే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తారు. ఇదిగో ఫ్రంట్ లైన్లో కూర్చున్నారు వీళ్ళు కూడా, ఫిల్మ్లో పనిచేస్తున్నారు, వారి కోసం ప్రార్థన చేస్తున్నారు. ఏమైనా ప్రార్థన చేయట్లేదా? ప్రతిరోజు ఉదయం సాయంత్రం మన ప్రోగ్రామ్ చూడండి, అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది చూసారు live programs morning evening? We are praying, that is our duty. పాపులందరి కొరకు ప్రార్థించిన వాళ్ళు మారాలని, అంతేగాని వాళ్ళని మన గుండెల్లో పెట్టుకోవడానికి వీల్లేదు. మన ప్రభు తప్ప మన గుండెల్లో ఇంకెవరు ఉండడానికి వీల్లేదు. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. Praise the Lord. అభిచారం, అభిచారం అంటే వివాహమైన తర్వాత, వివాహమైన స్త్రీ, వివాహమైన పురుషుడు, వారిద్దరు భార్యాభర్తలు కాకపోయినా వారిద్దరూ కలిసి జీవించడానికి ప్రయత్నం చేస్తే అభిచారం అనే పాపం వారిని అంటుకున్నట్టే. అందుకే అటువంటి వాటిని ఈజీగా తీసుకోవద్దు. చీడబడితే, పురుగు పడితే మొక్కకు ఈజీగా తీసుకోవద్దు. చెక్కకు చెదబడితే పర్వాలేదులే అన్నావా, కుప్పగూలిపోద్ది ద్వారబంధం ఏదో ఒక రోజున. అది బయటకు బాగానే ఉంటుంది, లోపల మొత్తం తినేస్తుంది చెద. అలాగే ఐరన్కు తుప్పు పడితే పర్వాలేదు లేని వదిలేయద్దు. తుప్పు పట్టిందా పట్టకుండా ఉండదు. ఇనుమన్నమకు తుప్పు పడుతుందా లేదని చెక్ చేసుకుని పేపర్ కొట్టి క్లీన్ చేసి చేయి తిప్పండి రా. పెయింట్ వేస్తే అది ఇంకా లైఫ్ వస్తుంది, అవునా కదా? ఆ తుప్పే కదా, ఏముందిలే అని వదిలేస్తే ఏమవుతుంది? ఒక రోజున శిథిలమైపోతుంది, బలము కాయక పಳುక్కుని ఇరిగిపోతుంది. అరే, ఇంత బలంగా ఉండేదాన్ని, ఇంత బలంగా ఉండేవాడిని ఏంటి ఇలా విరిగిపోయాను? పాపాన్ని రానిచ్చావు. అది కడుక్కునే అవకాశం ఉన్నా కడుక్కోలేదు, ఒప్పుకునే అవకాశం ఉన్నా ఒప్పుకోలేదు, మనసు మార్చుకునే అవకాశం ఉన్నా మనసు మార్చుకోలేదు. ఈ పదకొండు నెలల్లో మారని మార్పు, రాని మార్పు ఈ ఆఖరి నెలలో వచ్చునుగాక. దేవునికి ఇష్టంగా బతికి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తానని చెప్పు. నెక్స్ట్ ఇయర్ నీకు బ్లెస్సింగ్, ఆశీర్వాదకరంగా దేవుడు నీకు దయచేస్తాడు. ఒక నూతన సంవత్సరం ఆశీర్వాదకరంగా దేవుడు నీకు దయచేస్తాడు. దీవెనకరంగా నువ్వు పొందుకుంటావు. నూతన సంవత్సరం నాకు శాపంగా ఉండొద్దు దేవా, ఆశీర్వాదంగా ఉండాలన్న వారు మీ చేతిని పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పగలరా? అయితే ఈ సంవత్సరం అంతట్లో ఏదైనా కలుపు మొలిసిందేమో, ఈ సంవత్సరం అంతట్లో ఏదైనా చీడ పురుగు పట్టిందేమో, వాటిని తొలగించమని ప్రార్థించు. ఒక్కసారి హృదయ పరీక్ష చేసుకో, నీ మనసును పరీక్షించుకో, నీ హృదయాన్ని పరీక్షించుకో. పరీక్ష లేకుండా, హృదయాన్ని పరీక్షించుకోకుండా, మనసును పరీక్షించుకోకుండా, సరిచేయబడకుండా నూతన సంవత్సరంలో ప్రవేశిస్తే వచ్చే కొత్త సంవత్సరం కూడా పాత సంవత్సరంలాగే ఉంటుంది. బాధలు అంతే ఉంటాయి, ఇబ్బందులు అంతే ఉంటాయి, బ్రతుకులు ఏ మార్పు చూడవు. ఎప్పటిలాగానే ఒక క్యాలెండర్ మారిందంతే, ఒక డైరీ మారుతుందంతే, అంతే తప్ప ఒకవేళ కొత్త బట్టలు వేసుకోవచ్చు కానీ మనసు మారదు. జీవితం మారాలంటే కొన్ని విషయాలు మనం పరీక్షించుకొని నీ మనసును సరిచేసుకోవడానికి నిన్ను పడగొట్టేదేంటో పరీక్షించు, నిన్ను వెనక్కి లాగుతుందేంటో చెక్ చేసుకో. దేవుని దగ్గర అడుగు, ప్రభు ఇదిగో ఈ సమస్య నన్ను వెనక్కి లాగుతుంది, ఈ పాపంలో నేను వెనక్కి లాగబడుతున్నాను, ఈ దోషాన్ని నేను జయించాలి, నాకు శక్తిని దయచేయి అని ప్రార్థన చేయండి. నా వల్ల కాదని మీరు అనొద్దు. ఈరోజు బకెట్ నీళ్ళు లేపలేకపోతున్నావు, కానీ వారం రోజులు ఎక్సర్సైజ్ చేశావు, అదే బకెట్ లేపడానికి ప్రయత్నం చేశావు. వారం రోజుల తర్వాత ఆ బకెట్ నువ్వు లేపగలవా లేదా? గట్టిగా చెప్పాలి. ఈరోజు ఒక బత్త బస్తా బియ్యం ఎత్తలేకపోయావు, చాలా ఇబ్బంది పడ్డావు. కానీ వారం ఒక నెలంతా ప్రయత్నం చేశావు. ఏంటి, ఎంతో కొంత బరువు లేపుతున్నావు చేతులతో. వచ్చే నెల ఈజీగా బస్తా ఎత్తగలవా? నేను మాట్లాడండి. ఒక బిందె నీళ్ళు ఇలా ఎత్తడానికి కష్టపడుతున్నాను అనుకోండి సిస్టర్స్, ఒక నెలంతా ఆమె ప్రాక్టీస్ చేస్తే వచ్చే నెల ఈజీగా ఎత్తగలదా లేదా? ఎందుకని ప్రాక్టీస్ చేశావు కాబట్టి నా వల్ల కాదనొద్దు, నీ వల్ల అవుతుంది. నిన్ను బలపరచువాడైన క్రీస్తు యేసునందు సమస్తము నువ్వు చేయగలవు. అదే మాట చెప్పు, ఫిలిప్పీ నాలుగు పదమూడు వచనం, నన్ను బలపరచువాడిని క్రీస్తు యేసునందు సమస్తము చేయగలను. I can do all things through Christ. ఈ మాటలు చదివి ముగిస్తాను. ఈ పురుగులు కనుక మీ జీవితంలో ఉంటే అవి మిమ్మల్ని పాడు చేస్తే వాటిని వదిలించుకోండి. అభిచారము, ద్వేషములు, ఒకవేళ అభిచారం చేయకపోయినా అదొక విధమైన ఫేవరిజం, దురాభిమాన పాపం, దురాభిమాన పాపం. కళ్ళు ఇలా ఆర్పడం, కళ్ళు ఇలా ఆర్పడం, అబ్బో ఏమైందమ్మా, ఏమైంది నాన్న? కళ్ళు ఒక స్త్రీని చూసిన ఇలా ఆర్పాలా? నీ కళ్ళు దేవుడు పొడుచునుగాక. నీ భార్య కాదు, నీకు పెళ్ళి అయిందా? ఆమెతో పెళ్లి కాలేదు, ఆమెను చూసి నువ్వు కళ్ళు ఆర్పడం ఏంటి?
అంటున్నాడట. కళ్ళు పొడిచేస్తాడు దేవుడు, జాగ్రత్తగా ఉండు, పిచ్చాశలు వేయొద్దు. దేవునికి తెలియదు అనుకుంటున్నావా? దేవుడు మనం పుట్టించిన వాడు. నువ్వు పై రూపాన్ని చూస్తే దేవుడు హృదయంలో ఏం జరుగుతుందో కూడా చూస్తాడట, నీ ఆలోచనలు ఏంటో కూడా చూస్తాడట. కాబట్టి వద్దు వద్దు వద్దు, దేవుడు వద్దన్న అది చీడ ఉదే. చెట్టుకు పురుగు పడితే ఎలా అయితే పాడవుతుందో నీ బ్రతుకు పురుగు పట్టినట్టుగా ఇవన్నీ పురుగులే. ఈ పురుగు పట్టకుండా చూసుకో. చూద్దాం. అభిచారము తర్వాత ద్వేషములు, ప్రతిదాన్ని ద్వేషించును. ఇంట్లో పనులను ద్వేషించకండి, బయట ఉన్న వాళ్ళని ద్వేషించకండి, టీంలో ఉన్న వాళ్ళని ద్వేషించకండి, చర్చిలో ఉన్న వాళ్ళని ద్వేషించొద్దు, వర్క్ ప్లేస్లో ఎవరిని ద్వేషించు ద్వేషించే వాళ్ళు ఉంటారు. మనకు దేవుడు వద్దన్నాడు అంతే, ద్వేషం వదిలేసేయండి. తర్వాత కలహము, ప్రతిదానికి కలహం పెడతారు. కొంతమంది ఉంటారు, అడుగు పెట్టాడంటే కలహం పుట్టించాల్సిందే. అడుగు పెట్టాడా అంటే కలహప్రియులు అంటాడు బైబిల్లో. వాళ్ళు అడుగు పెట్టారంటే మంచుకున్న స్నేహాల్లో కూడా కలహం వచ్చేస్తుంది, బాగున్న కుటుంబాల్లో కూడా కలహాలు పెట్టేస్తారు. కొంతమంది బంధువులు ఉంటారు, పెళ్ళికి వచ్చాడంటే అక్కడ ఫైట్ చేయించేసి వెళ్ళిపోతాడు వాడు, వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టేస్తాడు. ఇలాంటి దరిద్రులు దౌర్భాగ్యులు సమాజంలో లేరా? ఉంటారు. వాళ్ళు అడుగు పెట్టారంటే ఖచ్చితంగా సమాధానంగా ఉన్న దగ్గర అశాంతి వచ్చేస్తుంది, గలిబిలి చేస్తారు. అది మంచిది కాదు. కలహం అనేది ఒక చీడ పురుగు లాంటిది. ఆ వ్యక్తిని పాడు చేస్తుంది. ఈలోగా ఆ వ్యక్తి అనేకులు పాడు చేసే అవకాశం ఉంది. అటు దాన్ని తొలగించుకో. దేవుని పిల్లల్లో కలహప్రియులు ఉండకూడదు, కొండెగత్తులు కొండెగాళ్ళు ఉండకూడదు అన్నాడు. కొండేలు చెప్తున్నావంటే అదొక చీడ, ఒలిగి వదిలించుకో. తర్వాత మత్సరములు, మత్సరం అంటే చూసి వారవలేకపోవడం, చూసి వారవలేకపోవడం. ఎవరు మంచి బండి కొన్నా అప్పుడే కొనేసాడా, ఇల్లు కడితే అప్పుడే కట్టేశాడా, ఏదైనా మంచిగా వాళ్ళు బాగున్నారంటే అప్పుడే అంత బాగుండాల్సిన అవసరం ఏంటి, ఇటువంటి మాటలు మాట్లాడడానికి వీల్లేదు. మత్సరం అనేది మనకు రాకూడదు. నెక్స్ట్, భేదములు, భేదాలు పుట్టించొద్దు. ఆ కులం ఈ కులం, మన ఇంటి పేరు కాదు వాళ్ళ ఇంటి పేరు వేరు, అలాగే వీళ్ళ కులం వేరు, వీళ్ళ ఏరియా వేరు, వీళ్ళ ప్రాంతం వేరు, వీళ్ళ తాలూకా వేరు, వీళ్ళు తెలంగాణ, వాళ్ళు ఆంధ్ర, వాళ్ళు తమిళనాడు, వీళ్ళు కేరళ. మూతిపళ్ళు దేవుడు రాళ్ళ కొడతాడు. ఎప్పుడు ఆ విధంగా అనకూడదు. మనమంతా తెలంగాణలో ఉన్న మనం దేవుని పిల్లలమే, ఆంధ్రాలో ఉన్న చెప్పాలి గట్టిగా దేవుని పిల్లలమే, మరి తమిళనాడులో ఉన్న ఏమంటే పరలోకానికి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పరలోకం ఉందా? గట్టి గట్టి చెప్పండి. ఆంధ్రప్రదేశ్ వారికి ఒక పరలోకం, తెలంగాణ వారికి ఒక పరలోకం, అక్కడ కూడా సీఎం వేరే సీఎం ఉంటాడా? ఒకే దేవుడు. చేయి చేయి తెలియ చెప్పండి. ఒకే దేవుడు, ఒకే పరలోకం, ఒకే బైబిల్, ఒకే ఆత్మ, ఒకే దేవుడు, ఒకే రక్షకుడు, ఒకే సంఘము. హల్లెలూయా. ఇప్పుడు మనకు వీలు పడక అనేక సంఘాలుగా అటెండ్ అవుతాం, కానీ మనం అంతా ఒకే రక్తం పంచుకున్న ఆ రక్తం పేరేంటో గట్టిగా చెప్పాలి. రకరకాల భాషలు ఉండొచ్చు, కానీ మనమంతా దేవుని పిల్లలమే. ఆమేన్. గుర్తుపెట్టుకో, అందరి రక్తం ఎలా ఉంటుంది? తమిళ వాళ్ళ రక్తం నల్లగాను, తెలుగు వాళ్ళ రక్తం తెల్లగాను ఉంటుందా? తెలుగు వాళ్ళు అయినా, తెలుగు మాట్లాడేవారైనా, తమిళ మాట్లాడే అందరి రక్తం ఎరుపే. ఏ రంగులో ఉన్న అంత రక్తం ఎరుపే. కనుక భక్తి కలిగి ఉండు. నెక్స్ట్, భేదాలు పెట్టుకోవద్దు. నెక్స్ట్, విమతములు వద్దు, అసూయలు వద్దు, మత్తతులు, అల్లరితో కూడిపడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఎందులో ప్రవేశించరట?
దేవుని రాజ్యం.
కాబట్టి దేవుని రాజ్యం కావాలన్న వారు చేయొద్దండి. అయితే ఈ చీడంతా ఏం చేద్దాం? ఈ పురుగులన్నీ ఏం చేద్దాం? లేకపోతే అవి మనం దేవుని రాజ్యంలో వెళ్ళకుండా ఆపేస్తున్నాయి. దేవుని రాజ్యంలో ఉంటే ఆశీర్వదింపబడతావు, సమాధానం కలిగి ఉంటావు, దీవించబడతావు, ఇల్లు కాపాడబడుతుంది, కుటుంబం కాపాడబడుతుంది. నీ జీవితంలో పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందబోతున్నావు దేవుడైన ప్రభు దయచేస్తే. దాని కింద వచనాలు చదవండి, మీకు అర్థం అవుతుంది. కంప్లీట్ చేద్దాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమేదీ లేదు. ఇప్పుడు చదివి నీకు కావాలన్న వారు చేయొద్దండి. ప్రేమ కలిగి ఉండాలి. నూతన సంవత్సరాలకు వెళ్లే ముందు ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగండి. ఎలా మాట్లాడాలి? ప్రేమతో మాట్లాడండి. ప్రేమ కలిగి ఉండండి, సంతోషంగా ఉండండి. ఏదో ఒకసారి నవ్వండి. మీకు ఆరోగ్యం కావాలంటే సంతోషంగా ఉండాలంటే సంతోషకరమైన మనసు ఆరోగ్యం ఇచ్చునని బైబిల్ చెప్తుంది. ఎవరైతే మొహం పిడక మొహంలా పెట్టుకుని ఉంటారో, ఎవడో వాళ్ళ ఆస్తి తినేసినట్టు ఎప్పుడు బాధపడుతూ ఉంటాడు, వాడికి అనారోగ్యం వచ్చును, బీపీ వచ్చును, ఏంటి షుగర్ వచ్చును, తలనొప్పి వచ్చును, మైగ్రేన్ హెడేక్ వచ్చును, నడుము నొప్పి వచ్చును, కాలు నొప్పి వచ్చును, అన్ని నొప్పులు వచ్చును. ఏ నొప్పులు రాకుండా ఉండాలంటే ఎప్పుడు హ్యాపీగా ఉండాలట. చిన్నపిల్లలు సంతోషంగా ఉన్నట్టుగా ఒకసారి నవ్వుతూ thank you Jesus అని చెప్పండి. ఇంకోసారి హల్లెలూయా. మీ పక్క వారికి గాడ్ బ్లెస్ you అని చెప్పండి ఒకసారి. Amen, praise the Lord. దేవుని వాక్యానికి విరుద్ధంగా ఏదైనా జరిగి ఉంటే దేవుడు మనల్ని గద్దిస్తాడు. గద్దించాడు ఈరోజు మనల్ని అందరినీ. గద్దించబడ్డామని వారు చేయెత్తండి. మరి ఆ చీడను పోగొట్టుకోవడానికి ఇష్టపడుతున్నాను వారు చేయెత్తగలరా? అది బలహీనత కావచ్చు, కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు. ప్రభు నాలో తీసేయమని ప్రార్థన చేస్తే ప్రభు అంటున్నాడు, నీ పొలాన్ని తినేసిన చీడ పురుగులు నేను గద్దిస్తాను. ఆ పంట పొలాన్ని ఏదైతే తినేసినా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. నువ్వు పోగొట్టుకున్న పంట నీ చేతికి మళ్ళా తిరిగిస్తాను. అంటే నీ జీవితంలో సమయం పోయిందా, తిరిగి దేవుడు నీకు దయచేయునుగాక. ఆరోగ్యం పోయిందా, తిరిగి నీ ఆరోగ్యం ప్రభు నీకు దయచేయునుగాక. ఆర్థికంగా పోగొట్టుకున్నావా నీ కష్టార్జితం తిరిగి రెండంతలుగా ప్రభు నీకు దయచేయునుగాక. నీ జీవితంలో ఏ విషయంలో నువ్వు నష్టపోయి ఉన్నావో అవన్నీ తిరిగి నీ దేవుడు ఇవ్వగలడని నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? భార్య భర్తల మధ్యలో మాటలు పోయే సంబంధము సమాధానం లేకుండా పోయి తిరిగి నీ నీ కుటుంబ సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు సరివునుగాక. మీ కుటుంబ జీవితం కట్టబడునుగాక. మీళ్లలో సమాధానం, నెమ్మది, ఆశీర్వాదము దేవుడైన ప్రభు అనుగ్రహిస్తాడు నమ్మిన వారు మీ చేతిని పైకెత్తగలరా? ప్రభు నేను ఏదైతే పోగొట్టుకున్నానో అవన్నీ తిరిగి పొందాలని ఆశపడుతున్నాను వారు మీ చేతులు తిన్నగా పరలోకం వైపెత్తి నా నా జీవితంలో ప్రభు నీ వాక్యానికి విరుద్ధమైనది ఏదున్నా తీసివేయండి, నా జీవితానికి పట్టిన చీడను తొలగించండి, అపవిత్రను తొలగించమని కరములెత్తి గట్టిగా ప్రార్థన చేయండి. అపవిత్రత కానీ వాక్య విరుద్ధమైనవి కానీ నా జీవితంలో నా కుటుంబంలో ఏదున్నా దాన్ని తొలగించు ప్రభా. నీ రక్తంలో నన్ను కడుగుము యేసయ్యా.
అడుగుదామా? గట్టిగా అడుగుదాం. ప్రభు నన్ను తాకండి, నీ ఆత్మతో నన్ను నింపండి, నన్ను పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి నాయన. నీ కృప నాకు దయచేయండి, నీ రక్తంలో నన్ను కడుగుము దేవా. పరిశుద్ధాత్మతో నింపండి. ప్రార్థిస్తూనే ఉందాం, ప్రార్థిస్తూనే ఉందాం. కరములెత్తిన వారు బిగ్గరగా ప్రార్థన చేయండి. యేసయ్యా, నీ రక్తంలో నన్ను కడుగుము, నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నీ అభిషేకం నాకు దయచేయి. మీ చిత్తమే మాలో నెరవేర్చండి ప్రభా. మీ రక్తధారలో మమ్మల్ని శుద్ధీకరించండి. నాలో మొలిసిన కలుపు తొలగించబడాలి. ఏ కలుపు అనేది తొలగిపోవాలి ప్రభా. వ్యర్థమైన కలుపు నాలో ఉంటే తీసివేయండి. ఇక నా మనసులో నా ఆలోచనలో వ్యర్థతను తొలగించము. యేసు రక్తంలో కడుగుమని చేతులెత్తి అడగండి. ప్రభా, నీ రక్తంతో నన్ను కడగండి, నా మనసు శుద్ధీకరించండి, నా ఆలోచనలు సరిచేయండి. నేను శరీరాశల వెంట వెళ్లకుండా, నేత్రాశల్లో పడిపోకుండా, జీవపు డంబంలో పడిపోకుండా, లోకపు చెడులో పడిపోకుండా, చీకటి మార్గములకు వెళ్ళిపోకుండా నన్ను విడిపించు ప్రభువా. గట్టిగా అడుగుదాం, విడిపించుము యేసయ్యా. ఏ విషయాన్ని జయించలేకపోతున్నానో వాటిలో నాకు జయము దయచేయి. నీ చిత్తం నాలో జరిగించు. నేను పోగొట్టుకున్న పంటను నాకు తిరిగిస్తా అన్నావు. నేను ఏదైతే కోల్పోయానో అవన్నీ తిరిగిస్తా అన్నావు ప్రభా. ప్రార్థిస్తూనే ఉన్నాను, చేతులెత్తి గట్టిగా అడగండి. ప్రభా, నేను పోగొట్టుకున్నవన్నీ నాకు దయచేయి నాయన. నేను తిరిగి పొందుకోవాలి మంచి విషయాలు. ఏ మంచి విషయాలు నువ్వు పోగొట్టుకున్నావో అవి ప్రభు నీకు తిరిగి ఇవ్వగలడని నమ్ము. విశ్వాసంతో ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తుండగా నువ్వు పోగొట్టుకున్నవన్నీ ప్రభు నీకు తిరిగిచ్చునుగాక. సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, ఆయన వాగ్దానం మాట ఇచ్చి మాట తప్పని దేవుడు. నీవు పోగొట్టుకున్న వాటిని నీ పంట పొలమును మళ్ళా తిరిగి నీకు ఇస్తా అని చెప్పిన వాగ్దానము నీ పట్ల దేవుడు నెరవేర్చి నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, మీ ఆత్మీయ జీవితంలో ఏదైతే కోల్పోయారో అవన్నీ యేసుక్రీస్తు నామములో మీరు తిరిగి పొందుదురుగాక. ఆమేన్. నజరేయుడైన యేసు నామములో స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నామా పరలోకపు తండ్రి, ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభు నీకు ఇస్తున్నాడని నమ్మి దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని స్తుతిస్తూ కదా దీవించబడ్డాను ప్రభు యొక్క వాక్యం.